Hi NEET aspirants and students and parents, welcome back to my channel. మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇప్పటికీ సార్ కంప్యూటరు గురించి నాకు తెలియదు, రూరల్ ఏరియా పిల్లలు వాళ్ళు కంప్యూటర్స్ నేను ఎప్పుడు ఆపరేట్ చేయలేదు, అది ఏ ఓఎస్లో ఉంటుంది, ఏ ఆపరేటింగ్ సిస్టంలో ఉంటుందని మరి క్వశ్చన్స్ అడగటం జరిగింది. మరి క్వశ్చన్స్ కొంతమంది, ఎందుకంటే మరి అర్బన్ ఏరియా పిల్లలకైతే మరి ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ మరి డెస్క్టాప్ అన్నీ తెలుసు. కొన్ని రూరల్ ఏరియా రూరల్లో విలేజ్లో ఉండే పిల్లలకి ఇప్పుడు కూడా మరి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. మనం క్లారిఫై చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళని మనం చిన్నగా చూడొద్దు, చిన్న చూపుతో చూడొద్దు. కొంతమంది వీడియో మరి ఆల్రెడీ ఇది బేసిక్ కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీరు క్యాండిడేట్స్ ఫ్రమ్ కంప్యూటర్ టెర్మినల్, మీకు ఒక టెర్మినల్ ఇస్తారు, అది గుర్తుపెట్టండి. Allocated to the against their roll number. మీ యొక్క రోల్ నెంబర్కి ఒక కంప్యూటరు మీరు వెళ్ళంగానే అడ్మిట్ కార్డు తీసుకోండి. జస్ట్ ఏం లేదు, సింపుల్గా అడ్మిట్ కార్డు తీసుకోండి. అన్ని ఫార్మాలిటీస్ అయితే ఫొటోసు, తంబు, మరి ఈ యొక్క సిగ్నేచర్ అయితే మీరు ఈ యొక్క ఇన్విజిలేటర్ ముందే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఒకటి ఫోటో అంటించాలి, రెండు మీ యొక్క లెఫ్ట్ యొక్క వేలు ముద్ర అయితే వేయాలి, మూడోది ఏం చేయాలంటే మరి సిగ్నేచర్ అయితే అక్కడ చేసేయాలి. వెళ్ళిన తర్వాత మీకు అడ్మిట్ కార్డులో ఒక రోల్ నెంబర్ అంటే రోల్ నెంబర్ ఉంటుంది, ఆల్రెడీ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. మీకు అప్లికేషన్ నెంబర్ ఇప్పుడు వరకు మాత్రమే తెలుసు. అడ్మిట్ కార్డులో you will have some roll number, మీ యొక్క ఎగ్జామినేషన్ నెంబర్ ఉంటుంది. ఆఫ్టర్ లాగింగ్ ఇది మీ యొక్క ఈ రోల్ నెంబర్కి సరిపడా మీ యొక్క మీకు ఒక కంప్యూటర్ అయితే ఒక స్క్రీన్ అయితే అలొకేట్ చేయటం జరుగుతుంది. పెద్ద స్క్రీన్ ఇస్తారు, ఇలాంటి స్క్రీను, ఫలానా ఫలానా నేమ్ అన్న సో అండ్ సో నేమ్ అని పడిద్ది అక్కడ. మరి ఆ నేమ్లో మీరు ఏం చేస్తారంటే పాస్వర్డ్, డేట్ ఆఫ్ బర్త్, ఈ యొక్క రోల్ నెంబర్ ఉంటుంది కదా, రోల్ నెంబరు మీ నేమ్ కూడా వస్తుంది. మీ నేము సపోజ్ శ్రీకాంత్, రమేష్, ఇట్లా నేమ్స్ కూడా మీ సర్నేమ్తో ఉంటాయి. మరి అదేవిధంగా రోల్ నేమ్ కూడా డిస్ప్లే అవుతుంది అక్కడ. అంటే వేరే వాళ్ళ సీట్లు అయితే కూర్చోకూడదు. మీకు ఎక్కడైతే అలోకేట్ చేస్తారో కంప్యూటర్, ఆ కంప్యూటర్లో మాత్రమే కూర్చోవాలి, అది గుర్తుపెట్టుకోండి. రూరల్ ఏరియా మరి విలేజ్ నుంచి వచ్చే పిల్లలకి, రూరల్ ఏరియాలో ఉన్న పిల్లలకి, స్టూడెంట్స్కి మరి ఆ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. అక్కడే మీ యొక్క సీట్లోనే మీరు కూర్చోవాలి. You have to sit your allocated seat only. మరి after logging candidate will get instructions for the examination. అంటే ముందు మీరు లాగిన్ అవ్వండి, డేట్ ఆఫ్ మరి పాస్వర్డ్ ఏందని మీరు అక్కడ ఇన్విజిలేటర్ అని కూడా చెప్తారు. అదేవిధంగా పాస్వర్డ్ సింపుల్గా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎక్కువగా ఉంటుంది పాస్వర్డ్. మీ యొక్క ఇన్విజిలేటర్ని అడిగితే మీరు వాళ్ళే ఎంటర్ చేసేస్తారు. తర్వాత after logging candidate will get detailed instructions examination designated time to start of the exam. Candidate will able to proceed. ఇక్కడ ప్రొసీడ్ అనేది స్టార్ట్ బటన్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. Start button or proceed.
స్టార్ట్ బటన్ మనకి మీరు మౌస్తో స్టార్ట్ బటన్ కానీ ప్రొసీడ్ని కానీ ఏది ఉంటే అది ప్రెస్ చేయాలి. ప్రొసీడ్ ప్రెస్ చేసిన తర్వాతే see the questions on the computer screen using computer mouse. Computer mouse ఉంటుంది కదా, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా విలేజ్ కానీ ఎక్కడైనా చూసుంటారు, అందరు కంప్యూటర్లు అందరి ఇంట్లో ఉంటాయి, మీరు ఆటోమేటిక్గా చూసుంటారు. కంప్యూటర్ మౌసే వస్తుంది. The candidate will have to option to change modify edit answers. Computer ద్వారా మరి మౌస్ ద్వారా మాత్రమే మీ యొక్క ఆన్సర్స్ పెట్టగలరు ఇక్కడ. అది గుర్తుపెట్టుకోండి. ప్రొసీజర్ ఇది ఇక్కడ ఇది స్క్రీన్ వస్తుంది కదా, ఈ స్క్రీన్లో candidate login page, welcome screen. ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. రోల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ పాస్వర్డ్ మీరు ఎంటర్ చేయండి. Date of birth. After login shall able to see the instructions type of proceed. Proceed అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Candidate will able to proceed and see the questions అంటే ఇక్కడ స్టార్ట్ బటన్ ఒకటి ఉంటుందంట. మా పాప చెప్తుంది, ఇప్పుడే లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ రాసింది. ఇక్కడ స్టార్ట్ బటన్ అనే ఉంటుంది, ఆ బటన్ మాత్రం నొక్కాలి ఇమ్మీడియట్గా. నొక్కకపోతే you will lose the time అనమాట. టైము లూజ్ అవుతాం మనం, గుర్తుపెట్టుకోండి. టైము ఈ స్టార్ట్ బటన్ ఉంటుంది కంప్యూటర్ స్క్రీన్ మీద. ఈ కంప్యూటర్లో ఏం ఓఎస్, ఏ ఆపరేటింగ్ సిస్టము, లైనక్స్ అవి మీరేం బాధపడద్దు. మీకు కంప్యూటర్ స్క్రీన్ మీద ఏది కనపడో అది చేయండి అంతే. ఆ లోపల ఏ ఓఎస్ ఉంటుంది అదంతా మనకు అనవసరం, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. అది లోపల ఏం ఓఎస్ ఉంటుందో అది మనకు అనవసరం. సర్వర్ నుంచి వస్తుంది. సర్వర్ అంటే మీకు తెలుసు కదా, ఈ క్లయింట్ డివైజెస్ సర్వర్ నుంచి మీకు ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ పుష్ చేస్తారన్నమాట, నెడతారు. నెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళు వాళ్ళ యొక్క పేరుని బట్టి వాళ్ళ యొక్క రోల్ నెంబర్ బట్టి స్క్రీను మరి క్వశ్చన్ పేపర్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా టోటల్ డ్యూరేషన్ అంటే మళ్ళీ చెప్తున్నా, ఆల్రెడీ మనం రిపీట్ చేసాము. ఇవి ఒక 180 నిమిషాలు అంటే 3 అవర్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మరి బీఆర్కే వాళ్ళకైతే 210, మనకు 180 నిమిషం, ఇంజనీరింగ్ వాళ్ళకైతే 180 మినిట్స్ అంటే 3 అవర్స్ ఉంటుంది. ఇవి ఆల్రెడీ చెప్పాం. మీరు ఆన్సర్ చేస్తే ఎట్లా ఉంటుంది, not answer చేయకపోతే ఎట్లా ఉంటుందని మనం చెప్పాము ఆల్రెడీ. మరీ మరీ చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరికి. ఇవి కూడా ఇట్లా ఉంటుంది అనమాట. మీది save button, procedure, multiple choice అంటే ఇక్కడ చూడండి, ఇది not answered అని ఇక్కడ ఉంటుంది ఆల్రెడీ. ఒకసారి మరి ఒకసారి రేపు ఎగ్జామినేషన్కి వెళ్తారు కదా, 22వ తారీఖున ఎగ్జామినేషన్. వర్చువల్ కీబోర్డ్ అయితే ప్రత్యక్ష, ఫిజికల్ కీబోర్డ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. Procedure for answering questions that require inputs from the on screen virtual keyboard. అంటే వర్చువల్ కీబోర్డ్లు కానీ 3 అంటే మనం డాష్ ఉంటుంది కదా, ఆ డాష్లో 3 4 5 సపోజ్ 100 ఆన్సర్ ఇవ్వాలి. మరి 100 1 2 0 అని 2 సార్లు నొక్కితే మీకు సరిపోయిద్ది. సపోజు మరి 250 250 అని ఆన్సర్ని డాష్లో ఇవ్వాలి. ఈ డాష్లో ఇవ్వాలంటే 2 5 0 ఈ విధంగా నొక్కితే సరిపోతుంది. మీరు ఇది వర్చువల్ కీబోర్డు, ఫిజికల్ కీబోర్డు అక్కడ ఉండదు, అది గుర్తుపెట్టుకుని జస్ట్ మౌస్ మాత్రమే ఉంటుంది.
జస్ట్ మౌస్ మాత్రమే ఉంటుంది, ఫిజికల్ కీబోర్డ్ అయితే మీ దగ్గర ఉంటుంది. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీకు అర్థమైంది అనుకుంటే, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మనము మరి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి ఆల్ the best student. మరి 22nd కానీ 23rd కానీ 24th కానీ అందరికీ ఎగ్జామ్. ప్రతి ఒక్కరు మీ యొక్క అడ్మిట్ కార్డులో you have your own roll number, ఆ రోల్ నెంబర్ మాత్రమే మీరు రెస్పెక్టివ్ సీట్లో కూర్చోండి. అడ్మిట్ కార్డ్ చూసుకోండి, నాదా నా సీటా కాదా చూసుకుని కూర్చోండి. లేకపోతే మీరు ఇబ్బంది పడతారు, మీరు ఎగ్జామినేషను మరి రాయలేరు. మీరు ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ ఆటోమేటిక్గా వీళ్ళు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇన్విజిలేటర్స్ ఉంటారు, వాళ్ళందరూ చెక్ చేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. All the best student, thank you, bye.